మా పేరు నీతో పాటు తిరిగే వాళ్ళు నేర్చిన సంస్కారమా? ఏ సంస్కారంతో మాట్లాడుతున్నావు నువ్వు? లేకపోతే అబ్కారీ మాటలు మాట్లాడుతున్నావా? స్థాయి గురించి మాట్లాడుతున్నావు. నీ స్థాయి ఏంటి? ఎంపీటీసీ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన నువ్వు మండల స్థాయికి ఎలా ఎదిగావు? నిక్కార్చైన ఏ తెలుగుదేశం కార్యకర్తను అడిగినా చెప్తారు, నువ్వెవరెవరికి మందు గ్లాసుల్లో పోసి ఈ స్థాయికి వచ్చావు. నువ్వా చెప్పేది ముసలి బచ్చా? నీకు ఇంకో విషయం తెలుసా తెలీదో? నువ్వు ఎప్పుడో ఎవరో దేవినేని ఉమామహేశ్వరరావు పిచ్చ లెటర్ చూపిస్తే అది ఇచ్చుకొని ఏ లైబ్రరీలోనా ఉందని చెప్తా ఉన్నావు. ఇప్పటికీ ఒక వంద సార్లు పేర్ని నాని గారు మా నాయకుడు సవాల్ చేశారు మీకు. మీకు దమ్ముంటే ఆ లెటర్ తీసుకురండి, చూపించండి అని చెప్తుంటే ఇంతవరకు చూపించరు. నువ్వు నిన్న మాట్లాడుతున్నావు, ఒక లెటర్ ఉంది, లైబ్రరీలో ఉంది, అదేదో నువ్వు తేవచ్చు కదా, అధికారంలో ఉన్నారు కదా, మీరు చూపించవచ్చు కదా. మాట్లాడితే స సభ్యత గురించి, అవినీతి గురించి అంటున్నావు, పోర్టు గురించి అంటున్నావు. మీరు నిజమైన నిక్కార్సైన పోర్టుకి ప్రయత్నాలు చేస్తే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది లోపు మీరు ఎందుకని పోర్టు నిర్మించలేకపోయారు? కానీ ఏదైతే ప్రయత్నం పేర్ని నాని గారు చేశారో పోర్టు గురించి, చివరిదాకా దాని మీద శ్రద్ధ చూపించి బందరుకు వచ్చి బందరులో పోర్టు శంకుస్థాపన చేసి దరిదాపు మీరే మీ నాయకులు చెప్తున్నారు థర్టీ సెవెన్ పర్సెంట్ అయ్యిందని. అంటే మీరు ఒప్పుకుంటున్నారు కదా, బందరు పోర్టు చిత్తశుద్ధితో పేర్ని నాని గారు ప్రారంభించారు, ముప్పై ఏడు శాతం వచ్చిందని చెప్పి మీరే చెప్తా ఉన్నారు. మరి బందరు ప్రజల దురదృష్టమో మీ యొక్క అదృష్టమో మీరు గెలిచారు. ఏ వాటి వరకు ఏదైనా ఒక నిధంటూ తెచ్చారా? డ్రైనేజీ మీదకున్న నిరుపేద ఏ రోజు అమ్మిన దాంట్లో లాభం వస్తే తినే వాళ్ళని చల్లా చెదురు చేసి డ్రైనేజ్ పేర్లు పెట్టి ఈ రోజు కూడా డ్రైనేజ్ కట్టారా? అదేమీ లేదు. ఇంకో విషయం ఏంటంటే చేతగాని దద్దమ్మలాగా ప్రవర్తిస్తున్నారు. అన్నీ డైవర్షన్ రాజకీయాలే. పేర్ని కుటుంబం మీద పెరుగుతున్న జనాదరణ చూసి మీరు బెంబోలెత్తి ఏదో ఒక నిరాధారమైన ఆరోపణలు చేసి యువ నాయకుడైనటువంటి మా కిట్టుబాబు మీద ఆవాకులు చేవాకులు పేలుతున్నారు. మీకు తెలియదా? క్రిందసారి కరోనా వచ్చినప్పుడు తన ప్రాణాలను తెగించి ప్రజలకి ఎంత సేవ చేశాడో. ముసలి బచ్చా నీకే చెప్తున్నా, నీకు తెలియదా? నువ్వు అప్పుడు ఎక్కడున్నావు? నీ సొంత వ్యాపారాలు, వడ్డీ వ్యాపారాలు చేసుకుంటూ నువ్వు నీ బ్రతుకు నువ్వు బతికావా తప్పితే ఒక్క ప్రజాసేవలో కానీ నువ్వు పాల్గొన్నావా? నువ్వా చెప్పేది పేర్ని నాని గారి నుంచి, పేర్ని కిట్టుబాబు గారి గురించి మాట్లాడేది? ఏమే ముసలి బచ్చా వింటున్నావా? ఈ విధంగా మీరు ఆవాకులు చేవాకులు పేలబాకండి. వ్యక్తిగత రాజకీయాలకు మాత్రం అవకాశం ఉండకూడదు. మీరు డెవలప్మెంట్ చేయండి, దాని మీద మేము మాట్లాడతాం. లేదు వార్డుల్లోకి రండి, యాభై డివిజన్లో మేమేం చేసామో మీరేం చేసామో తేల్చుకుందాం, గతంలోనే చెప్పాం. కాబట్టి ఆ విధంగా అభివృద్ధి మీద రాజకీయాలు చేద్దాం, వ్యక్తిగతంగా వద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంకొకసారి ఇంటి ఇలాంటి సంధి ప్రేలాపనలు చేయొద్దని చెప్పి ఆ ముసలి బచ్చా గారికి విన్నవించుకుంటున్నాను.
బందర్లో కూటమి ప్రభుత్వం తరఫున ఒక పెద్ద ముత్తైదు ఒకడున్నాడు, అతను మాట్లాడాడు. అసలు ఈ కూటమి ప్రభుత్వంలో కానీ ఇందులో కానీ అసలు నీ స్థాయి ఏంటి? నువ్వేంటి, నువ్వు నా ఒక అధికార ప్రతినిధివా లేకపోతే నీ స్థాయి ఏంటి? పైగా ఇంకో మాట మాట్లాడుతున్నావు. పేర్ని కిట్టు గారు ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు పెద్ద అనుభవశాలిలాగా, పెద్ద ఏదో ఒక పది పదిహేను ఎలక్షన్లు చేసిన వాళ్ళలాగా మాట్లాడాడు, ఆ రకంగా మాట్లాడకూడదు అని అంటారు. బాబు రాము, ఎవరైనా సరే తల్లి కడుపులోంచి పుట్టేది తొమ్మిది నెలల్లో పిల్లలు బిడ్డగానే, తర్వాత వారి వారి తెలివితేటలను బట్టి వారి వారి సామర్థ్యాలను బట్టి సమాజంలో ఒక మంచి స్థానానికి చేరుకుంటారు. అది ముందు తెలుసుకో, అది తెలుసుకుని మాట్లాడితే గౌరవంగా ఉంటుంది. అంతేగాని ఇదే పేర్ని కిట్టు గారి దగ్గర మా దగ్గర ఉన్నప్పుడు కుక్క పిల్లలాగా తిరిగి ఆయన వెనకాల బాబు కిట్టు బాబు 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 అని అవన్నీ మర్చిపోయావా ఏంటి? అది కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకో. తర్వాత ఎంపీ గారు power finance project power finance దగ్గర పడికాపులు కాసి డబ్బు తెచ్చాడు, జగన్ గారు చెప్పినా కానీ ఇది జరిగేది కాదేమో అని చెప్పి మీరు అన్నారు. బ్యాంకుల దగ్గర, ఫైనాన్స్ కార్పొరేషన్ దగ్గర, గేటు బయట గుమ్మం దగ్గర కాపలా కాస్తే డబ్బులు ఎవరు? మనం పెట్టే షూరిటీని బట్టి, మనం వెనకున్న ఆస్తిని బట్టి, మనకు షూరిటీ ఉండే మనుషుల్ని బట్టి బ్యాంకులు లోన్లు ఇస్తాయి. ముందు అది కూడా తెలుసుకోండి మీరు. మీరు ఇంకోటి చెప్తున్నాను, మీ ఎంపీ గారు చాలా కృషి చేశారు, నాని గారు అసలు ఏం చేయలేదు, మొత్తం ఆయనదే. మీ ఎంపీ గారు స్వయంగా ఆయన నోటితో చెప్పినటువంటి మాటలు కూడా ఒకసారి వినండి మీరు.
డబ్బులు లేవు, పర్యావరణ అనుమతులు లేవు. కానీ నాలుగు రోజులు లేట్ అయినా చిత్తశుద్ధితో అన్ని అనుమతులు తీసుకొచ్చి మరి నిజాయితీగా ఈ రోజు పోర్టు పనులు ప్రారంభించినట్టు వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మన రాష్ట్రంలో Machilipatnam port, Ramayapatnam port, Bhavanapadu port, మూడు పోర్టులు నిర్మించి ఈ రోజు దాదాపు లక్ష మందికి ఇండైరెక్ట్, డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ వస్తుందంటే అది ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను.
మీరు రోజు మా ఎంపీ మా ఎంపీ అని డబ్బా కొట్టుకుంటున్న మీ ఎంపీ గారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన స్వయంగా పూనుకుని అన్ని రకమైనటువంటి అనుమతులు తీసుకొచ్చి ఈరోజు ఇంతమందికి జీవనోపాధి కలిగిస్తున్నాడు అని చెప్పేసి ఆయన నోటి ద్వారా చెప్పిన మాటలు ఇవి. ముందు అది తెలుసుకో. ముందు నువ్వు తెలుసుకుని ఏదో ఫోన్ ఉంది కదా ఫేస్బుక్లో పెట్టేస్తున్నాము జనం చూసేస్తున్నారు అని పెట్టుకోవాలి. ముందు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడు. నువ్వు ఇన్నాళ్ళు మేము ఊరుకున్నాం, ఏది ఒక సంవత్సరం పాటు పనిచేసే అవకాశం వాళ్ళకి ఇవ్వాలి, మనం ఏం మాట్లాడకూడదని చెప్పేసి మా నాయకుడు కిట్టు గారు ఆయన చెప్పబట్టి మేము మాట్లాడలేదు. ఇక నుంచి మీరు ఏది లైవ్ పెట్టినా మా నాయకులు పెట్టగానే కిట్టు గారు నాని గారు పెట్టగానే పెట్టేస్తావు. ఏంటి ఆ స్థాయి నాయకుడు అనుకుంటావో మనకు మాకు అర్థం కాదు. మీ స్థాయి ఏంటో తెలుసుకోండి, మీ స్థాయిని బట్టి మాట్లాడండి.
లేరమ్మా. ఇప్పటికి ఎన్ని పార్టీలు మారావో అది నీకే తెలియాలి. నాని గారు కనిపించినప్పుడు, కిట్టు బాబు కనిపించినప్పుడు వంగి వంగి దండాలు పెడతావు నువ్వు. మరి ఎందుకు ఆ బాబు గురించి అలా మాట్లాడుతున్నావు? నాకైతే అర్థం కావట్లేదు. ఒక వార్డు కౌన్సిలర్గా పోటీ చేసి డిపాజిట్ కోల్పోయి కూడా నీచంగా మాట్లాడుతున్నావు. నీకే అంతుంటే మరి మా కిట్టు బాబుకి ఎంత ఉండాలి? ఒక నియోజకవర్గం ఆ పార్టీ నుంచి ఇంకో పార్టీకి ఎన్ని కోతికి నీకు సంబంధం ఉందా? కోతి ఎన్ని చెట్ల మీదకి ఎగురుద్దో అన్ని చెట్ల మీదకి ఎగురుతున్నావు నువ్వు. కానీ ఎప్పుడో కానీ ఒక గాలి వానకి డామును పడిపోతావు. వాల్యూ ఉండాలి. ఒక రాజకీయం చేస్తున్నావు అంటే ఒక విలువలతో కూడిన రాజకీయం చేయాలి, కానీ మనం ఇలాంటివన్నీ చేయకూడదు. అది గ్రహించుకుంటే నీకు మంచిది. నువ్వు ఒక ముసలి నాయకురాలివి, అర్థం చేసుకుని మాట్లాడు. మర్చిపోతున్నావేమో, ఏం చేసింది ఎవరేం చేసింది అన్నీ మర్చిపోతున్నావు. నీకు వయసు మీద పడింది కాబట్టి నువ్వు మర్చిపోతున్నావు. ఒకసారి అవన్నీ చూసుకుని మాట్లాడితే నీకు చాలా మంచిదని నేను హెచ్చరించు హెచ్చరిస్తున్నాను.